ఆత్మదేవుని కార్యాలు ఇప్పుడు సీరియస్గా అనే కాదండి, అలాగే ఉండవు. అన్నీ క్రమపరుచుకుంటూ, వివేచించుకుంటూ, చూసుకుంటూ మాట్లాడు. ఇది అనుభవం. ఎవరు ఏమైపోతే నాకెందుకు, నేను ఆత్మలో ఉన్నాను. అమ్మ వాటర్ ఒలిగిపోయింది, నీళ్ళు వచ్చి చీర తడిచిపోతే నేను ఆత్మలో ఉన్నాను, డిస్టర్బ్ చేయకు. అమ్మ పాము వచ్చిందమ్మ కాటేటకి, ఆత్మలో ఉన్నాను అంటావా అప్పుడు? అంటే కొన్నాట్లకి ఏమో ఆత్మదేవుడి మీద పెట్టేస్తావా, కొన్నాట్లకి ఏమో నీ వంతు తీసేస్తావా. అంటే నీకు నష్టం సరిగ్గా ప్రమాదకరం అంటే అప్పుడు ఆత్మదేవుడు వెళ్ళిపోతాడు బయటికి. ఇది పర్లేదులే ఎదుటోళ్ళు మెరిపించడానికి, తడిచిపోతే తడిచిపోయిన చీర తడిచిపోతే ఇప్పుడు నష్టమేంటి? ఒక ఆవిడ పోతే పోతాయండి ఆత్మలో ఉన్నప్పుడు అనేది. తర్వాత కొద్దిగా గట్టిగా గద్దించిన తర్వాత నేను రానక్క. ఒకదానికైతే ఆత్మదేవుడు అండి, వాళ్ళు వచ్చి ఖచ్చితంగా అవమానం వస్తే ఇది కరెక్టా? ప్రతి విషయానికి అంతే. ఆత్మఫలం అందుకే అవసరం. ఆత్మఫలం లేకుండా సంఘంలో ఏ పెత్తనం చేయకూడదు అనమాట వాళ్ళు. అంతే, చేయకూడదు. మెయిన్ మన ఆస్తి ఏంటంటే ఆత్మఫలమే. మన ఆత్మఫలం ఉన్నప్పుడే కొద్ది కష్టం వచ్చినా మళ్ళీ మనం దిద్దుకోగలుగుతాం, నిలబడగలుగుతాం, కట్టుకోగలుగుతాం. ఎన్ని సంవత్సరాలు కట్టుకోవట్లేదంటే మనకేం లేదు, ఆత్మఫలం లేదు. ఆలోచన చేయండి ఒకసారి.